సంపద సృష్టిస్తామని చెప్పి ప్రజలపై chandrababu భారాన్ని మోపుతున్నారని వైసీపీ జిల్లా అధ్యక్షులు భూమన కరుణాకర్ రెడ్డి అన్నారు. విద్యుత్ ఛార్జీల పెంపుతో ప్రజల నెత్తిపై గుదిబండ వేశారని నిప్పులు చెరిగారు. ప్రజా సమస్యలపై వైసీపీ పోరుబాట, విద్యుత్ ఛార్జీల మోతపై ఏపీ ఎస్పీడీసీఎల్ ఆఫీస్ ముందు వైసీపీ పెద్ద ఎత్తున నిరసనకు దిగింది. నిరసనలో ఎంపీ గురుమూర్తి, ఎమ్మెల్సీ సిపాయి సుబ్రహ్మణ్యం, మేయర్ శిరీష సహా వైసీపీ శ్రేణులు భారీగా పాల్గొన్నారు.
chandrababu నాయుడు గారు తన ఎన్నికల ప్రచారంలో పెద్ద ఎత్తున ప్రజలకు వాగ్దానం చేసి, అందులో ప్రధానంగా ప్రజలు మాకు ఓట్లు వేస్తే జగన్మోహన్ రెడ్డి గారిలాగా కాకుండా మేము విద్యుత్తు ఛార్జీల భారం పెంచనే పెంచము. chandrababu నాయుడు అధికారంలోకి వచ్చిన రోజు నుంచి తానిచ్చినటువంటి ప్రతి వాగ్దానానికి జగన్మోహన్ రెడ్డి గారినే బూచిగా చూపించి ఆయన వల్లనే మేము చేయలేకపోతున్నాము అని ఈ రోజున మళ్ళీ అదే రూపంలో chandrababu నాయుడు గారు మళ్ళీ విద్యుత్ ఛార్జీలు పెంచేటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు. వినియోగదారులకు, రాష్ట్ర ప్రజలకందరికీ కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం, మేం మీ పక్కన నిలబడతాం, మీకోసమని నిలబడతాం. మా నాయకుడు ఎల్లవేళలా జగన్మోహన్ రెడ్డి గారు తెలుగు ప్రజల మీద ఏ రకమైనటువంటి భారం chandrababu నాయుడు గారు మోపినా మీ పక్షాన మేము పోరాటాలు చేస్తామని ఈ సందర్భంగా మీడియా ద్వారా అందరికీ తెలియజేస్తున్నాం. ముఖ్యమంత్రి.